నా పేరు కళ్యాణి అండి. నేను ఢిల్లీలో లోధి రోడ్లో ఉంటున్నాను. ఈరోజు నేను నా కుటుంబంతో ఉద్యోగం చేస్తూ అందరిలో ఇంత సంతోషంగా ఉన్నాను అంటే నా వెనకాతల ఆయనే ఉన్నారండి. ఇప్పుడు నిజంగా నా వెనకాతలే ఉన్నారు, గుడి వెనకాతలే ఉంది. ఆయన లోపల కూర్చొని బయట నుంచి నా చేత మాట్లాడిస్తున్నారు. నా జీవితంలో ఒక అనుభవం అనేది లేదండి. ఆయన ప్రతి క్షణం నా పక్కన ఉన్నారు. నాకు మా నాన్నగారు పోయిన తర్వాత ఫస్ట్ టైము మా అమ్మగారు చాలా డిప్రెస్ అయిపోయారు. ఆవిడ బయటికి తీసుకురావడం ఎలాగో నాకు అర్థం కాలేదు అసలు. సో ఏ గుడికి వెళ్ళేవారు కాదు ఆవిడ, ఎవరింటికి వెళ్ళేవారు కాదు. ఎప్పుడు మా నాన్నగారిని తలుచుకొని 24 అవర్స్ బాధపడుతూ ఉండేవారు. ఆవిడ నా డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొస్తే కానీ మాకు ఇంకా ఫ్యూచర్ లేదు కదా. సో అందుకని షిరిడి సీతమ్మధారలోని వైజాగ్లో షిరిడి బాబా గుడి ఉంది. మా అమ్మకి చెప్పాను, షిరిడి బాబా గుడిలో తప్పులే. మేము పెరిగింది లలిత కాలనీ అండి, లలిత గుడి ఉండేది. లలిత గుడిలో అంటే ఓన్లీ ముత్తైదులు వెళ్తారు, అన్ని పసుపు కుంకాలు పూజ చేస్తారు, ఇది అది అంతా ఉండేది. సో ఆ దీని నుంచి మా అమ్మని బయటికి తీసుకురావడానికి నేను సీతమ్మధార గుడికి వెళ్ళేవాళ్ళమండి. అలాగా నాకు మా ఆయనతో పెళ్లి చూపులు అయిన వెంటనే గుడికి వెళ్ళాం. ఆయనతోనే పెళ్లి ఫిక్స్ అయింది, పెళ్ళి అయింది. మా పెద్ద అమ్మాయిని పుట్టినప్పుడు ఇదే గుళ్ళో నేను సప్తాహం చేయంగానే నా పెద్ద పాప నా కడుపులో పడింది. ఈరోజు నేను ఉద్యోగం చేస్తున్నానంటే ఆ ఉద్యోగం కూడా ఆయనే ఇచ్చారండి. అప్లికేషన్ పెట్టడం లక్ష్మీవారం, అక్కడి నుంచి హాల్ టికెట్ రావడం లక్ష్మీవారం, రిటర్న్ టెస్ట్ లక్ష్మీవారం, ఇంటర్వ్యూ లక్ష్మీవారం, జాయినింగ్ డేట్ లక్ష్మీవారం, ఫస్ట్ శాలరీ లక్ష్మీవారం, 1 ఇయర్ తర్వాత కన్ఫర్మేషన్ లక్ష్మీవారం, 10 ఇయర్స్ తర్వాత గవర్నమెంట్లో ప్రమోషన్ లక్ష్మీవారం, ఎవ్రీథింగ్ లక్ష్మీవారము అంటే లక్ష్మీవారం అంతే. ఈ రోజు దాకా ఆయన మా పిల్లల చదువులైతేనేంటి, ఆయన్ని నా జాబ్ వచ్చినప్పుడు నేను ఆయనకు ఒక ప్రామిస్ చేశాను, బాబా నాకు ఈ జాబ్ ఇప్పించు, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, మళ్ళీ నా పిల్లల చదువుల దాకా డిస్టర్బ్ చేయను అన్నాను. లిటరల్లీ నేను ఆయన్ని అంటే రోజు చదువుకుంటాను, కానీ ఆయన్ని అడిగేదాన్ని కాదు ఏదీను, ఆయనకి ప్రామిస్ చేశానని. నిజంగా నా పెద్ద కూతురికి మంచి జాబ్ ఇప్పించారండి. ఈరోజు కూడా నా ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఏ సమస్యలు వచ్చినా ఏ వచ్చినా ఆయనే, ఆయనే అంటే ఆయనే అంతే. ఆయన గురించి చెప్పడానికంటే చాలా ఉందండి. కానీ ఈ మధ్యనే నేను రోజు ఒక చాప్టర్ చదువుతాను. ఆ చాప్టర్ని అర్థం చేసుకుని అందులో ఉండే తత్వాన్ని పట్టుకొని అది ఫాలో అవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఆయన్ని ప్రార్థిస్తున్నాను, ఆయన వైపు అడుగులు వేయించమని ఈ జన్మ ఇచ్చినందుకు గాను. అదొక్కటే నేను కోరుకున్నది. ఎప్పుడు నా చెయ్యి వదలొద్దని మాత్రం నేను ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.